షాప్లో ఏదో కొంటున్నాను. ఈ ఎక్సైజ్ అది ఒకటి. మీరు అటు వచ్చినా కూడా మీకు కనబడుతుంది.
అంటే దీంట్లో ఎక్సైజ్ యాప్ అని అయ్యా అనే పని, ఎక్సైజ్ అయ్యా యాప్ అని ఒకటి వచ్చింది రీసెంట్గా ఒక వన్ మంత్. అది షాపు ఎగ్జాక్ట్గా టైమింగ్ మూయాలి. అదేవిధంగా షాపు ఏ టైమింగ్ అయితే వాళ్ళకి షెడ్యూల్ టైం ఉంటుంది, 10 గంటలకు ఓపెన్ చేయడం, 10 గంటలకు క్లోజ్ చేయడం జరుగుతుంది. వాళ్ళకు ఒక 1 అవర్ ఎగ్జామ్షన్ గవర్నమెంటే ఇచ్చింది. ఆ టైం కాకోకుండా మూసిండే దానిలకు 100% మేము పనిష్మెంట్ చేస్తున్నాం. ఇంకోటి.
మనం తాగం కాబట్టి ఎవరు పట్టుకోరులేపా.
యువతలకు రా భారతమ్మ.
ఇట్లా నన్ను ఎట్లా చెప్తే అట్లా, నువ్వు ఎందుకంటే సీనియర్ అమ్మా.
ఇవాళ అనంతపురం నగరంలో ఎక్సైజ్ ఆఫీస్ ముందు ఇవాళ ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య, యువజన సమాఖ్య ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ ఈ ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం ఏమంటే, మేము కూడా ఇవాళ ఇదివరకే ఈ మద్యాన్ని నియంత్రించాలని, ఇవాళ అనధికారికంగా అమ్ముతున్న మద్యం షాపులను అరికట్టాలని చెప్పేసి మేము ఇవాళ కలెక్టర్కి చాలా దఫాలుగా ఇవాళ వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆయన కూడా ఎక్సైజ్ వాళ్ళని పిలిపించి ఆయన ఇదేదో చూడమని చెప్పారు. కానీ వీళ్ళు అసలు పెడచెవిన పెట్టారు. వీళ్ళకి ఏమవుతుందంటే, మేము ఎన్నిసార్లు వినతిపత్రం ఇచ్చినా, ఎన్నిసార్లు ధర్నాలు చేసినా కూడా వాళ్ళు చెవిటోని మీద శంఖ ముదినట్టుంది వీళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి వచ్చే ముడుపులు అట్లాంటివి, వాళ్ళకు వచ్చే రాజకీయ ప్రోత్సాహం అట్లాంటిది వాళ్ళకి. కాబట్టి ఇటువంటి ఎందుకంటే ఈ మద్యం వల్ల గుడి బడి అనే తేడా లేకోకుండా వాళ్ళ గ్రామాల్లో చూస్తే సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన అమ్మాయిలతో మద్యాన్ని వాళ్ళ సారాయిని కానీ మద్యాన్ని కానీ వాళ్ళు అమ్మించడంలో చాలా ప్రావీణ్యత చేస్తున్నారు. కాబట్టి అటువంటి మద్యాన్ని నియంత్రించాలని చెప్పేసి ఇవాళ మద్యం వల్ల ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయి. ఇవాళ మన అనంతపురం నగరంలో ఇవాళ మంచినీళ్ళు చిక్కవేమో కానీ మద్యం మాత్రం ఎల్లవేళలా చిక్కే పరిస్థితి ఏర్పడుతుంది. ఆ మద్యం తాగడం వల్ల ఇవాళ ఎంతోమంది యువత మన రాష్ట్రంలోనే మన రాయలసీమలో ముఖ్యంగా అనంతపురం జిల్లాలో చాలామంది మేము సర్వేలు చేసింటే ఎక్కువ యువతే ఈ మందు తాగుతున్నారనే అనే వార్త వచ్చింది. కాబట్టి ఈ వార్త మనం చూసేదే కాదు, ఖచ్చితంగా ఇది వరకు మన రామకృష్ణ కాలనీలో కానీ లేదా ఏడుగురాలపల్లిలో కానీ మహిళలే ఉన్నారు, మంత్రులు కానీ ఇవాళ ముఖ్యమంత్రులు కానీ. కానీ మహిళలు ఈ వికారంగా విచ్చలవిడిగా తాగి అమ్మాయికి వయసుకు పరిమితం లేకుండా వాళ్ళని అత్యాచారం చేయడమే కాకుండా విచ్చలవిడిగా సామూహిక అత్యాచారాలు చేస్తున్నారంటే ఇవాళ మద్యమే ముఖ్య కారణము. ఇవాళ అంతేకాకుండా ఇవాళ ఎక్కడ చూసినా రోడ్లలో ఇవాళ డ్రైవింగ్ చేస్తూ ఇవాళ యాక్సిడెంట్లు అయిపోతే వాళ్ళు చనిపోతే ఇవాళ మహిళలు ఇబ్బందులు పడి వాళ్ళు తాలుబొట్లు తగే పరిస్థితి అయిపోయింది. ఇవాళ హాస్పిటల్కి పోండి, ఎక్సైజ్ పోలీసు వాళ్ళతో ఖచ్చితంగా విన్నవించుకుంటున్నాం, వాళ్ళకి వినతిపత్రం ఇచ్చినాం, కలెక్టర్ ఆఫీసులో ఇచ్చినాం. ఇప్పటికీ కూడా మేము ఇదే చెప్తున్నాం, ఈ మద్యాన్ని నియంత్రించకపోతే, మీ మద్యాన్ని నియంత్రించే పరిస్థితి చేయకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున అన్ని మహిళా సంఘాలని ప్రభుత్వ పార్టీలకు అతీతంగా కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి ప్రభుత్వాలకి ఎక్సైజ్ వాళ్ళకి హెచ్చరిస్తున్నాం.
అఖిల భారత యువజన సమైక్య NFIW మహిళా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఎక్సైజ్ సూపరింటెండెంట్ కార్యాలయం నందు ధర్నా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా అనంతపురం నగరంలో విచ్చలవిడిగా అమ్ముతున్న మద్యాన్ని అరికట్టాలని చెప్పి ఏదైతే పర్మిట్ లేకుండా ఉండే వైన్ షాపుల మీద చర్యలు తీసుకోవాలని, 24 గంటలు దొరుకుతున్న మద్యంపై నియంత్రించాలని, ఎక్సైజ్ అధికారులు రాజకీయ తోడ్బలంతో ఏదైతే మద్యం షాపులు వీళ్ళు కూడా దాంట్లో భాగస్వాములై నిర్వహిస్తున్నారు, దాన్ని గిన్న నిర్వహించి అలాగే కొనసాగితే మీ మీద చర్యలు తీసుకునే విధంగా పై అధికారులను కలుస్తామనేసి, అదేవిధంగా మీరు సీట్లకి పరిమితం కాకుండా ఏదైతే వైన్ షాపులు కాకుండా రెస్టారెంట్లో విచ్చలవిడిగా అమ్ముతున్న మద్యం పైన మీరు ఉక్కుపాదం ఉంచాలని చెప్పి సూపరింటెండెంట్ గారికి కలవడానికి మేము వచ్చాం. కానీ సూపరింటెండెంట్ గారు మమ్మల్ని చూస్తూ ఉండగానే వెళ్ళిపోయారు. మాకు సమాధానం ఫోన్లో చెప్పారు. ఈరోజు ఎక్సైజ్ సంబంధించిన స్క్వాడ్ సిఏ గారు రెడ్డి గారు, జగన్నాథ్ రెడ్డి గారు ఈరోజు సమాధానం ఇవ్వడం జరిగింది. ఏమనంటే మేము ఒక యాప్ తీసుకొని వచ్చాము, ఆ యాప్ ద్వారా టైమింగ్ 10 to 10 అంట, అంటే 10 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు మద్యం అమ్ముతాం, ఇది ప్రభుత్వం పాలసీ అంటున్నాడు ఆయన. ముఖ్యంగా ఏమంటే ఈరోజు జరుగుతున్న అనేక అకృత్యాలు, అనేక దాడులు, మహిళలపైన అనేక జరుగుతున్న అత్యాచారాలన్నీ కూడా మద్యం మత్తులోనే జరుగుతుంది. మేము విచక్షణారహితంగా ఆయనకుండే మినిమం సెన్స్ కూడా కోల్పోయినట్టున్నాడు. 10 నుంచి 10 గంటల వరకు అమ్ముతాము, తర్వాత మద్యం షాపులు బయట అమ్మితే దాన్ని కూడా పర్యవేక్షిస్తాము, దాని మీద మేము చర్యలు తీసుకుంటాము. అంటే సుమారు ఏడాది కాలంలో ఈరోజు మద్యం షాపులు విచ్చలవిడిగా ఒక ఆదాయ కేంద్రంగా రాజకీయ నాయకులు తోడ్బలంతో నిర్వహిస్తున్నారు. ఈరోజు చూసినట్టయితే ప్రతి వైన్ షాపులో కూడా ఒక మద్యం బాటిల్ పైన 10 రూపాయలు ఎక్స్ట్రా, పర్మిట్ లేకుండా బార్ అండ్ రెస్టారెంట్ వల్ల దాన్ని కూడా నిర్వహిస్తున్నారు. టోటల్ రోడ్లు బ్లాక్ చేసి మరి మద్యాన్ని అమ్ముతున్నారు, బహిరంగంగా తాగుతున్నారు. దీనికి సంబంధించి కట్టడి చేయడంలో ఎక్సైజ్ అధికారులు, పోలీసు అధికారులు పూర్తిగా వైఫల్యం చేయరారు. దీనికి పరోక్షంగా కారణం రాజకీయ అధికారులకు సంబంధించి ఎవరైతే రాజకీయ ప్రతినిధులకు సంబంధించి వైన్ షాపులు ఉండడమే. నగరంలో విచ్చలవిడిగా మద్యం దొరుకుతుంది, 24 గంటలు దొరుకుతుంది. పాల ప్యాకెట్ ఎట్లయితే రోడ్లో దొరుకుతున్నాయో అట్లా మద్యం సంబంధించిన బాటిల్ దొరుకుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా నియంత్రించాలని ఎక్సైజ్ సూపరింటెండెంట్ అధికారికి NFIWగా అఖిల భారత యువజన సమైక్య ఈరోజు ధర్నా చేస్తే వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఈ మద్యాన్ని నియంత్రించకపోతే, బెల్ట్ షాపుల మీద చర్యలు తీసుకోకపోతే, రెస్టారెంట్లో మద్యం ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళ మీద కఠిన శిక్షలు విధించకపోతే, వీళ్ళు ముడుపులకు బానిసై ఆ చర్యలు తీసుకోకపోతే ప్రత్యక్షంగా దాడులు దిగబడతామని స్వయంగా సిఐ స్క్వాడ్ ఎస్ఐ సిఐకి చెప్పడం జరిగింది. అలాంటి చర్యలు మేము కాబోయే రోజుల్లో అరికట్టకపోతే చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది.